మైవి త్రీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. మీకు అందరికీ కూడా ఈరోజు ఒక వాయిస్ ఓవర్ అనేది వినుంటారు. మన ఎండి గారు స్వయంగా మాట్లాడి తన యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. ఆ వాయిస్ ఓవర్ గురించి కూడా తెలుగులో కూడా వేరే వాళ్ళు మాట్లాడారు. నేను గ్రూప్లో అనేది షేర్ చేయడం జరిగింది. ఓకే, ఆల్రెడీ మోస్ట్ వినుంటారు. నేను కొన్ని విషయాలు అయితే చెప్తాను. పోయిన సంవత్సరంలో కష్టాలు పడ్డాము, ఈ సంవత్సరంలో కష్టాలు పడము, త్వరలోనే అన్ని కష్టాలు తీరిపోతాయి, మీకైతే అమౌంట్లు వస్తాయి. ఓకే, యాప్ కూడా తొందరలో రన్నింగ్ చేస్తాము. ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది మెగా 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 ఇదిగా తీసుకెళ్తాననేది కూడా ఎండి గారు అనేది ఆ వాయిస్ ఓవర్లు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చి మీరు కామెంట్ పెట్టద్దు, ఓకేనా? మెగా మెగా అంటే గొప్ప స్థాయిలోకి తీసుకెళ్తానన్నారు. అది నేను చెప్పే వాళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది నాకు వచ్చి కామెంట్లు పెడుతున్నారు. ఒకరికి ఒకరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు, కానీ కామెంట్లు పెట్టేదానికి నెంబర్ వన్గా ఉంటారు అబ్బా మన వాళ్ళు. అందరూ కాదండి, ఒకరు ఇద్దరే ఉన్నారు మన ఆంధ్రాలో తెలంగాణలో కూడా. ఒకరు ఇద్దరే పంచి, అందరూ చాలా మంచి వాళ్ళు కూడా, అందరూ జనాతో చాలా మంది మాట్లాడతారు, చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. కానీ కొంతమంది వ్యక్తులే, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. పోయిన వీడియోలో కూడా అలాగే నేను కామెంట్లు పెట్టారు. ఓకే, వాళ్ళు పెట్టిన పాట మనకేం జరగదు, వాళ్ళు ఏం చేసేది కూడా లేదు, అది తప్ప. ఓకే, ఈ సంవత్సరం January first happy new year. ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి, మైవిత్రిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అంతా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉండాలంటే మీకు అమౌంట్లు కావాలి, అమౌంట్లు కావాలంటే మన ఎండి గారు ఇవ్వాలి. ఓకే, మన మైవి త్రీ కంపెనీ ఇవ్వాలి. ఇవ్వాలనేది ఇంకా కొద్దిగా టైం పడుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనకి అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మన బాధలు కూడా కోర్టు వారు అనేది అర్థం చేసుకొని మన త్వరలో బెయిల్ అనేది రావడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగారు చెప్పారు. అలాగే మన డైరెక్టర్లు కూడా ఈ నెల మూడో తేదీ అంటే ఇప్పుడు ఒకటి, రేపు ఎల్లుండి అంటే రెండు రోజులు ఉంది. ఈ రెండు రోజులు కూడా హైరింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి బెయిల్ కానీ వచ్చేసిందంటే మన యాప్ అనేది ముప్పై తేదీ లోపల వదిలేస్తారు. మనకి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలల్లో అనేది మనకి అమౌంట్ కూడా క్రెడిట్ అవుతాయి అనేది నేను అనుకుంటున్నాను అని కూడా నాకు మొన్న చెప్పడం జరిగింది. మనకి ఈ నెలలో కానీ బెయిల్ వచ్చేస్తే త్వరలోనే అమౌంట్ కూడా ఇస్తానని చెప్పారు. అది కూడా చూద్దాం. ఓకే, ఇంత లోపల మనకు అవకాశం ఉంటే సార్ని కూడా కల్పించే అవకాశం కానీ ఉంటే వెళ్ళి కలిపి కలుద్దామని కూడా ఉంది. కానీ కల్పించేదానికి నేను ఏదో సార్ని అడిగితే చూద్దాం చూద్దాం అంటున్నారు. చూద్దాం ఆ అవకాశం వస్తుందా లేదని. వస్తే మటు ఖచ్చితంగా వెళ్ళి కలిసి వస్తాను. ఓకేనా, మీకోసం. ఓకే, అలాగే నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున మీ మీకు అందరికీ కూడా ఈ మైవిత్రి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Happy new year. Happy new year రోజు యా చాలా హ్యాపీగా ఉండండి. ఓకేనా, ప్రతిరోజు కూడా మీరు ఇన్కమింగ్ తీయాలి. ఓకే, ప్రతిరోజు కూడా మీరు అమౌంట్ తీసుకోవాలి, ఆర్థిక ఇబ్బందులు తీరాలి. ఓకే, అట్లా ఏదన్నా మీకు ఇబ్బందులు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, thank you. జై మైత్రి.